Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం పన్నెండో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే గోలీకాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై రూపాయల వరకు గోలీకాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఒక లాటు నూట నలభై నాలుగు బాక్సులు, పెద్ద లాటు ఐదు వందల రూపాయలు వేశారు. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు నూట పది రూపాయలు ధర తగ్గింది. నిన్న ఆరు వందల పది రూపాయలు వేశారు, ఈరోజు వచ్చి ఐదు వందల రూపాయలు టాప్ రేట్. మనకి ఎక్కువ వినిపించే రేట్లు రెండు వందల నుంచి రెండు యాభై, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.